మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ 30వ వార్డ్ కౌన్సిలర్ వాకిటి శ్రీధర్కు ఘనమైన సన్మానం. మాజీ వైస్ మున్సిపల్ చైర్మన్ 30వ వార్డు మాజీ కౌన్సిలర్ శ్రీధర్ ఈరోజు విఘ్నేశ్వర కాలనీకి రావడం జరిగింది. ఆయన ఈ విఘ్నేశ్వర కాలనీకి చేసిన కృషికిగాను రోడ్లు వేయించడం, వీధిలైట్లు, మంచినీటి సౌకర్యం, భగీరథ కనెక్షన్స్, వర్షాకాలంలో గతంలో చాలాసార్లు దోమలు రాకుండా వేస్ట్ చెట్లను తొలగించి చదును చేయించారు. విఘ్నేశ్వర కాలనీ మంచిగా రోడ్లు రూపురేఖలు దిద్దుకోవడానికి కృషి చేసిన కౌన్సిలర్గా ఆయన సేవ కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భముగా ఆయన కృషికిగాను విఘ్నేశ్వర కాలనీవాసులు అందరూ కలిసి శ్రీధర్కి సాలువా పూలబుకేతో సత్కారం చేయడం జరిగింది. మిగిలిపోయిన సీసీ రోడ్ల విషయం విఘ్నేశ్వర కాలనీ బోర్డు ఏర్పాటుకు త్వరలో పూర్తి చేయగలనని తెలియజేశారు. విఘ్నేశ్వర కాలనీవాసులు శ్రీధర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రమణసి కృష్ణయ్య, శివాజీ కొండన్న, శంకర్, కిరణ్ కుమార్, రాందాస్, తిరుమలేష్, మహేష్, నాగేశ్వర్, రాంభూపాల్, బుచ్చన్న, గోపాలరావు, జమదగ్ని, శ్రీకాంత్, రమేష్, కురుమయ్య, ఆంజనేయులు, కొండన్న, హెచ్ఎల్టీ రంజిత్ మొదలైన వారు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఆయన కృషి వలనే ఈ రోజు మనం ఈ చక్కగా మనం మన కాలంలో రోడ్లు ఉపయోగించుకుంటున్నాం అంటే ఆయన కృషి యొక్క ఫలితమే. మరి ఆయనకు ఇంత మంచి కార్యక్రమాలు చేసినందుకు మన కాలనీవాసుల తరఫున కృతజ్ఞతా భావంతోన చిరు సత్కారం చేయాలని చెప్పి ఈ రోజు మన కాలనీకి ఆయన పిలవడం జరిగింది. దీంతో పాటు
అందరికీ నా నమస్కారములు. గతంలో మేము 20 ఏళ్ళ ఈ కాలనీకి వచ్చి, మాది పాత రాయగడ్డ నుంచి ఇక్కడికి వచ్చాము, హనుమంతరెడ్డి రాయగడ్డ నుంచి. అప్పుడు అసలు మాకు ఏ రోడ్లు లేకుండే, అసలు డ్రైనేజీ లేకుండే, కరెంటు పోల్స్ లేకుండే, ఏమీ లేకుండా మేము దాదాపు ఒక 10-15 ఏళ్ళ వరకు మేము అట్లే గడుపుకుంటూ వచ్చాము. మాకు అప్పుడు ఉన్న కౌన్సిలర్లు కానీ ఎంతో విన్నపం చేసుకున్నా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఆవుల రమేష్ గారు కొంతవరకు రోడ్లు వేసిండ్రు. పూర్తి స్థాయిలో శ్రీధర్ వచ్చిన తర్వాత, వాకిటి శ్రీధర్ గారు వచ్చిన తర్వాత రోడ్లు పూర్తి స్థాయిలో దాదాపుగా పూర్తి అయినాయి. ఇప్పటికే కరెంటు పోల్స్ కానీ, డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ ఎంతో అద్భుతంగా మంచిగా చేసి కాలనీ వాసులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కలిగజేశాడు. దానికి మేమందరం అతనికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన కాలనీ వాసులకు ధన్యవాదాలు.
అందరికి కూడా హృదయపూర్వకంగా మీ అభిమానానికి ధన్యవాదాలు. గత 5 సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానులతో 30 వార్డు కౌన్సిలర్గా గెలిచి పదవీ కాలం పూర్తయి 6 నెలలుగా వస్తుంది. అయినా మీ అభిమానానికి ఈరోజు పిలిచి మీ సమస్యలు తీరినాయని, సిసి రోడ్లు నా పదవీ కాలం సమయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని మీరే అనడంలో నాకు కొంచెం ఆత్మసంతృప్తినిచ్చింది. ఇంకా మిగిలిపోయిన సమస్యలు కూడా నా శక్తి వంచన లేకుండా కృషి చేసి చిన్న చిన్న సమస్యలు మిగిలిపోయి ఉన్నాయి, అవి కూడా నేను తీరుస్తానని మీ అందరి అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు. 30వ వార్డు ప్రజల అందరికి కూడా ఈ సందర్భంగా నేను 30వ వార్డు కౌన్సిలర్ అయినాక ఈ విఘ్నేశ్వర కాలనీ కాకుండా జంగిడిపురం పూర్తి స్థాయిలో, తర్వాత నంది హిల్స్లో డ్రైనేజీల నిర్మాణం, అనేక కార్యక్రమాలు, మిషన్ భగీరథ పైప్ లైన్లు, విద్యుత్ వ్యవస్థ, అనేక కార్యక్రమాలు ఈ వనపర్తి 33 వార్డులో అత్యధిక అభివృద్ధి చేసిన వార్డుగా 30వ వార్డును నిలపడం జరిగింది మున్సిపాలిటీ పరిధిలో. నాకు చాలా సంతోషం. దీనికి సపోర్ట్ చేసినటువంటి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మున్ముందు మిగిలిపోయిన సమస్యల కృషి పూర్తి చేయడానికి నేను కృషి చేస్తానని మనవి చేస్తాను.
ఉంటున్నాం. అట్లాగే ఒక చిన్న వెలితి కార్యక్రమం ఏంటంటే బస్ స్టాండ్ నుంచి రావడానికి మాకు ఈ కాలనీకి రావడానికి ఆటోలు కానీ తర్వాత బంధువర్గం ఎవరైనా రావాలనుకుంటే సరైనటువంటి చిరునామా లేదు. అంటే చెప్తే కూడా గజిబిజి గజిబిజి ఉంది కనుక మేము అందరం డిసైడ్ ఏంటంటే మీరు 3 ఏళ్ల క్రితం మాకు సూచన చేయడం జరిగింది. ఒకటి మంచి కాలనీ పేరు పెట్టుకోండి, తప్పకుండా దీన్ని నేను అమలు పరుస్తాను, కాలనీ రోడ్ల నెంబర్కి వేస్తానని చెప్పడం జరిగింది. మీ సూచన ప్రకారంగా మేమందరం దాదాపు 10-15 మంది కలిసి మాట్లాడుకోవడం జరిగింది. దీనికి విఘ్నేశ్వర కాలనీ అని పేరు పెట్టుకున్నాం. కానీ దాన్ని ముందు భాగంలో పెట్టాలంటే అక్కడ ప్లేస్ అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు, లేని కొన్ని సమస్యలు ఎందుకు లేవు, మన కొత్త కాలనీ అయితే ఉందో అక్కడి నుంచే పెట్టుకోవాలని చెప్పి అందరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఆ శేఖర్ సార్ ఇంటి పక్కల నుంచి చిన్న అక్కడో దిమ్మే ఇక్కడో దిమ్మేసి భగీరథ కాలనీ కదా ఎట్లా వేసినా గొట్టాల ద్వారా వేసినా పర్లేదని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇది ఒక్కటి ఏర్పాటు చేసి కాలనీ 1, 2, 3 ఇట్లా రోడ్డు మార్గం, అదేవిధంగా పక్కలో ఉన్నటువంటి రోడ్డును విస్తరించాలని కోరుకుంటున్నాం. ఆ కాలనీ కింద ఉన్నటువంటి కాలనీ వాసులకు కూడా గుర్తింపు లేదు. దయచేసి గుర్తింపు మీద మీ ఆధ్వర్యం తీసుకురావాలని మరీ మరీ కాలనీ వాసులను తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు చిన్న సత్కారాన్ని
అన్న ఫోటోకు దగ్గర ఉండండి, ఇటు చూడండి, అందరు ఇటు చూడండి, ప్లేస్ ఇచ్చి.